వీకెండ్ సరదాగా విగత జీవుల్ని చేసింది. కర్ణాటక మంగళూరులోని ఓ ప్రైవేట్ రిసార్ట్లో విషాదం నెలకొంది. వీకెండ్ హ్యాపీగా ఎంజాయ్ చేద్దామనుకుంటే అనుకోని ఘటన ఎదురైంది. మైసూర్కి చెందిన ముగ్గురు యువతులు రిసార్ట్లోని స్విమ్మింగ్ పూల్లో మునిగి చనిపోయారు. ముగ్గురికి ఈత రాకపోవటం, స్విమ్మింగ్ పూల్ ఆరడుగుల కంటే లోతు ఉండటంతో మునిగిపోయినట్లు అనుమానిస్తున్నారు. ఘటనపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. రిసార్ట్ యజమాని మనోహర్, మేనేజర్ భరత్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రిసార్ట్లోని స్విమ్మింగ్ పూల్లో ప్రాణాలు కోల్పోయిన ముగ్గురు యువతులు కీర్తన, నిషిత, పార్వతిగా గుర్తించారు. వీకెండ్ సరదాగా గడుపుదామని మంగళూరులోని బీచ్ రిసార్ట్కు వచ్చారు యువతులు. అయితే ముగ్గురు యువతులు స్విమ్మింగ్ పూల్లోకి దూకి వీడియో రికార్డ్ చేయాలని అనుకున్నారు. పూల్లోకి వెళ్లిన కొద్దిసేపటికి ఒకరు మునిగిపోగా ఆమెను కాపాడేందుకు ప్రయత్నించిన మరో ఇద్దరు కూడా స్విమ్మింగ్ పూల్లో మునిగి చనిపోయారు. సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తే ముగ్గురూ కూడా ప్రమాదం నుంచి బయటపడేందుకు ఈత కొట్టేందుకు ప్రయత్నిస్తున్నట్లు కనిపించింది. అమ్మాయిల తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వగా అక్కడికి చేరుకుని విగత జీవులుగా ఉన్న కూతుళ్లను చూసి బోర్న రోధించారు.